Yeah, good morning friends. Yeah, good morning friends, welcome to my live. ఈరోజు ప్రధానంగా ఒక విషయం ప్రస్తావించడానికి వచ్చా. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ మనం కరెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎంత దారుణంగా వడగాళ్ళు వస్తున్నాయంటే నూట డెబ్బై ఎనిమిది మండలాల్లో ఈ వడగాల్పులు వస్తున్నాయని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిప్పులు కొలిమిని తలపించే రీతిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. శుక్రవారం మొత్తం అరవై ఒక్క మండలాల్లో అతి తీవ్రంగా వడగాల్పులు వేయగా మరో నూట పదిహేడు మండలాల్లో వడగాల్పులు వచ్చాయి. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో నలభై ఐదు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందట. చూసారా, నలభై ఐదు పాయింట్ ఏడు ఇక్కడ మన్యం జిల్లా సాలూరులో. కడప జిల్లా సింహాద్రిపురంలో నలభై ఐదు పాయింట్ ఆరు, నంద్యాలలో బనగానపల్లిలో, ప్రకాశం జిల్లా మేకవారిపల్లిలో నలభై ఐదు పాయింట్ ఐదు డిగ్రీల చొప్పున, విజయనగరం జిల్లా రామభద్రపురంలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది, తిరుపతి జిల్లా మంగ మంగనెల్లూరులో నలభై నాలుగు పాయింట్ ఐదు, చిత్తూరు జిల్లా పీపల్లిలో నలభై నాలుగు పాయింట్ నాలుగు, నెల్లూరు జిల్లా తెగచర్ల శ్రీకాకుళం జిల్లాలో కోవిల కోవిలంలో నలభై నాలుగు పాయింట్ రెండు డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇది పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. అలాగే రేపు కూడా ఈ ఎండల ఉధృతి కొనసాగుతుందని, రాష్ట్రంలో శని ఆదివారాల్లో ఎండల ఉధృతి కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మానాథ్ అని ఒక ప్రకటనలో తెలిపారు. శనివారం యాభై ఐదు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, నూట తొంభై ఏడు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందన్నారు. ఆదివారం నలభై నాలుగు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, నూట అరవై ఐదు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఒక ప్రకటన ప్రకటన చేసిందన్నమాట. ఆ ప్రకటనలో ఈ పరిస్థితి. ఇక మనం అసలు విషయానికి వస్తే ఈరోజు ప్రజాశక్తిలో ఒక వార్త చూసాము. ఆ వార్త గురించి డిస్కస్ చేయడం కోసం ఆ వార్త గురించి మీకు చదివి వినిపిస్తా. ఆసక్తికరమైన వార్త కాబట్టి ఒకసారి మీ మీకు చదివించడానికి. కుప్పంలో బాబు లక్ష్యం నెరవేరేనా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వరుసగా ఏడు సార్లు గెలుపు, స్థానిక సంస్థల్లో మెజార్టీ సాధించిన అధికార వైసీపీ. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏడు సార్లు అక్కడ చంద్రబాబు నాయుడు గెలిచాడు. అయితే మొన్న జరిగిన ఇటీవల జరిగిన స్థానిక సంస్థలలో మాత్రం వైసీపీ మెజార్టీ సాధించింది. పరిస్థితులు మారుతాయని దీనికి నిదర్శనం చెప్తా ఉందన్నమాట. పుట్టిన గడ్డపై ప్రతికూలతతో ఉండడంతో చంద్రగిరి నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పంకు వలసొచ్చిన నారా చంద్రబాబు నాయుడు ఏకఛత్రాధిపత్యంగా ఏడు సార్లు విజయం సాధించారు. స్వాతంత్రానంతరం తొలినాట కమ్యూనిస్టుల కోటగా ఉన్న కుప్పం అసెంబ్లీ స్థానంలో కాలక్రమేణా రెండు సార్లు కాంగ్రెస్, ఏడు సార్లు టీడీపీ జెండాలు ఎగరేశారు. అంటే ఇప్పుడు మే పదమూడున జరిగే పదమూడున జరిగే జనరల్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ నియోజకవర్గం నుంచి ఎనిమిదవసారి వరుసగా టీడీపీ నుంచి మాజీ ముఖ్యమంత్రి, సిట్టింగ్ ఎమ్మెల్యే, శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు బరిలో ఉన్నారు. కుప్పంలో మంత్రి పెద్దిరెడ్డి కేంద్రీకరణ పెరగడంతో ఈసారి లక్ష ఓట్ల మెజార్టీ పైన లక్ష్యం లక్ష్యంగా ఈసారి గెలుపొందాలని టీడీపీ శ్రేణులకు బాబు పిలుపునిచ్చారు. వైసీపీ నుంచి ఎమ్మెల్యే భరత్, కాంగ్రెస్ నుంచి ఆవుల గోపి పోటీలో ఉన్నారు. కుప్పం నియోజకవర్గంలో కుప్పం, రామకుప్పం, గుడిపల్లి, శాంతిపురం మండలాలు ఉన్నాయి. మొత్తం ఓటర్లు రెండు లక్షల పదమూడు వేల నూట నలభై ఐదు మంది. ఇక్కడ ఓటర్లు రెండు లక్షల పదమూడు వేల నూట నలభై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. క్రమేపీ తగ్గుతున్న మెజారిటీ అంటే చంద్రబాబు నాయుడుకి ఓట్ల మెజారిటీ తగ్గుతుందని చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారిగా పోటీ చేసినప్పుడు డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఏడు తొలిసారిగా పోటీ చేసినప్పుడు డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఏడు ఓట్ల మెజారిటీతో గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డెబ్బై వేల మెజార్టీ వచ్చింది. తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు మెజార్టీ వచ్చింది. రెండు వేల నాలుగులో యాభై తొమ్మిది వేల ఎనిమిది ఐదు వందల ఎనభై ఎనిమిది మెజార్టీ వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో నలభై ఆరు వేల అరవై ఆరు మెజార్టీ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో నలభై ఏడు వేల నూట ఇరవై నాలుగు మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేల ఏడు వందల ఇరవై రెండు మెజార్టీ వచ్చింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేసిన కుప్పంలో మెజార్టీ పరిశీలించగా గ్రాఫ్ క్రమేణా తగ్గుతూ వస్తుందన్నమాట. ఇక పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుని కుప్పం అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ తడవ ఖచ్చితంగా వైపీ వైసీపీ జెండా ఎగరవేస్తామని మంత్రి పెద్దిరెడ్డి చెప్పగా చంద్రబాబు మెజార్టీని లక్ష్యంగా చేసుకోవడం గమనార్హం. ఇది విషయం.
తొలుత కమ్యూనిస్టులే. ఉమ్మడి మద్రాసు నుంచి రాష్ట్రం విడిపోయిన అనంతరము పంతొమ్మిది వందల యాభై ఐదులో కుప్పం నియోజకవర్గం ఏర్పడింది. అప్పట్లో కమ్యూనిస్టులు అడ్డాగా ఉన్న ఈ నియోజకవర్గం ఉంది. కరువు సమయంలో కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో గంజి కేంద్ర గంజి కేంద్రాలను అప్పట్లో నిర్వహించిన చరిత్ర ఉంది. నియోజకవర్గం ఏర్పడిన మొదట్లోనే సిపిఐ నుంచి ఏపీ వజ్రవేలు శెట్టి పోటీ చేసి స్వల్ప మెజారిటీతో కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థి డి రామబ్రహ్మం చేతిలో ఓటమి పాలయ్యారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఏపీ వజ్రవేలు శెట్టి కాంగ్రెస్పై విజయం సాధించారు. తదనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వరుసగా ఏడు సార్లు చంద్రబాబు నాయుడు గెలిచారు. తిరిగి ఎనిమిదోసారి విజయం కోసం బరిలో నిలిచారు. చంద్రబాబుపై శాంతి శాంతిపురం మండలానికి చెందిన ఎం సుబ్రహ్మణ్యం రెడ్డి మూడు సార్లు పోటీ చేశారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో శాంతిపురం జడ్పీటీసీగా గెలిచి ఐదేళ్ల పాటు చిత్తూరు జడ్పీ చైర్మన్గా కూడా కొనసాగారు. అలాగే ఎమ్మెల్యే భరత్ తండ్రి చంద్రమౌళి చంద్రబాబుతో ఒకసారి పోటీలో ఉన్నారు. కె చంద్రమౌళి మృతి చెందడంతో భరత్కు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. ప్రస్తుతం వైసీపీ తరఫున బరిలో ఉన్నారు. ఇటీవల పూతలపట్టులో జరిగిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో అభ్యర్థులను పరిచయం చేస్తూ కుప్పంలో ఎమ్మెల్సీ భరత్ను ఆదరిస్తే తన క్యాబినెట్లో మంత్రి పదవిని ఇస్తానని చెప్పేసి బంపర్ ఆఫర్ ఇచ్చాడు భరత్కి. ఇది విషయం కుప్పంలో పరిస్థితి. ఇక ఇంకొకటి ప్రధానంగా రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఓటమి, పీఠమెక్కిన వైఎస్. ఒకసారి ఈ వార్త కూడా చదువుతా. మన ఏపీకి సంబంధించి ప్రధానంగా రెండు వేల నాలుగులో పార్టీ బలాబలాలు ఇలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు రెండు వందల ముప్పై నాలుగులో నూట ఎనభై ఐదు గెలిచారు. అలాగే కోటి ముప్పై ఏడు లక్షల తొంభై తొంభై మూడు వేల నాలుగు వందల అరవై ఒక్క ఓట్లు, పర్సంటేజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది పాయింట్ యాభై ఆరు. అలాగే తెలుగుదేశం వచ్చేసి రెండు వందల అరవై ఏడు పోటీ చేస్తే నలభై ఏడు గెలిచారు. అలాగే కోటికి ముప్పై నాలుగు లక్షల నలభై నాలుగు వేల నూట అరవై ఎనిమిది, పర్సంటేజ్ వచ్చేసి ముప్పై ఏడు పాయింట్ యాభై తొమ్మిది. ఇది విషయం. ఇక మన రాష్ట్రంలో జరుగుతున్న ప్రధాన ఇష్యూ ఒకటి ఉంది. ఏంటంటే అధికార ప్రతిపక్షాలు ఒకరికొకరి మీద ఈసీ ఫిర్యాదులు విపరీతంగా ఫిర్యాదులు చేసుకుంటా ఉన్నారు. దుష్ప్ర ప్రచారాలు దారుణంగా ప్రచారాలు చేసుకున్నారు. ఆ ప్రచారాలు ఎలా ఉన్నాయంటే వ్యక్తిగత దూషణలు పెరుగుతూ ఉన్నాయి. రోజు రోజుకి వ్యక్తిగత దూషణలు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. వ్యక్తిగత దూషణలు చేస్తే అది కోడ్ ఉల్లంఘన కింద వస్తుంది. కంపల్సరీగా ఫిర్యాదు చేస్తే యాక్షన్ కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి ఈసీకి పోటా పోటా ఫిర్యాదులు. అధికార పార్టీ వైసీపీ కొందరు పోలీసు అధికారులు తుతులుగా వ్యవహరిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ అధికారి ముఖేష్ కుమార్ మీనాను టీడీపీ ఫిర్యాదు చేసింది. ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, నేతలు కృష్ణయ్య, మార్రెడ్డి శ్రీనివాసరెడ్డి, సురేష్ సచివాలయంలో శుక్రవారం సి సిఓ శుక్రవారం సీఈఓను కలిసి వినతిపత్రం అందజేశారు. వైసీపీకి విశ్వాసపాత్రులుగా ఉన్న Ongole C I Ongole C I Bhaktavatsala Reddy, urban C I Lakshman, Chittoor C I Gangireddy పనిచేస్తున్నారని వాళ్ళు ఆరోపించారు. పొన్నూరు తన తమ పార్టీ అభ్యర్థిపై తప్పుడు వార్తలతో ప్రచారం చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంబటి మురళీకృష్ణపై కేసు కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ముప్పై వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, పోలింగ్ రోజు అక్కడే జరిగే పరీక్షలను వాయిదా వేయాలని కోరారు. అలాగే పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి తగిన ఏర్పాట్లు చేయడం లేదంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి వర్లారామయ్య లేఖ రాశారు. జగన్ అధికార దాహానికి నాడు బ దళిత బిడ్డ, నేడు బీసీ బిడ్డలను బలి చేసుకునేందుకు కుట్ర చేస్తున్నారని టీడీపీ బీసీ సాధికార సమితి ప్రధాన కార్యదర్శి వీరంకి గురుమూర్తి, వడ్డెర సేవా సంఘం అధ్యక్షులు మల్లెల ఈశ్వరయ్య టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన విమర్శించారు. ఇది విషయం. ఇక వైసీపీ తీసుకున్నట్లయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ దుష్ప్రచారానికి పాల్పడుతున్న టీడీపీ సోషల్ మీడియా విభాగంపై చర్యలు తీసుకోవాలని వైసీపీ కోరింది. ఈ మేరకు C E O M K Meena, M L A Malladi Vishnu, మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు నారాయణమూర్తి, లీగల్ సెల్ నాయకులు శ్రీనివాసరెడ్డి కలిసి వినతిపత్రం అందజేశారు. టీడీపీ సోషల్ మీడియా విభాగం YouTube, Facebook, WhatsApp, Twitter reels ద్వారా వైసీపీపై దుష్ప్రచారం చేస్తుందని వివరించారు. టీడీపీ అధినేత చంద్రబాబును ఇందుకు బాధ్యులను చేసి చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక జనసేన విషయానికి వస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై భీమవరం సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ సీఈఓ ముఖేష్ మీనా ముఖేష్ కుమార్ మీనాకు జనసేన ఫిర్యాదు చేసింది. ఆయన కలిసిన వారిలో జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి శివశంకర్, రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణారెడ్డి తదితరులు ఉన్నారు. ఇది విషయం. జనరల్గా పరుస్తున్న నామినేషన్లు రెండో రోజు కొనసాగింది. నామినేషన్ల పర్వం అతిరథ మహారథులంతా నామినేషన్లు వేస్తూ ఉన్నారు. అలాగే ఈ నెల ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. ఉపసంహరణ కంప్లీట్ అయిన వెంటనే ఎన్నికల ప్రచారాలను కంప్లీట్ చేసుకొని ఏ పార్టీకి ఆ పార్టీ ఎన్నికల ప్రచారాల్లో మాత్రం వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పటికీ ఏ పార్టీ కూడా మేనిఫెస్టోని రిలీజ్ చేయలేదు. మేనిఫెస్టోని రెండు రోజుల్లో రిలీజ్ చేస్తామని వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ సుబ్బారెడ్డి నిన్న ప్రకటించారు.
ఎవరు ముందుగా ప్రకటిస్తారో దాన్ని చూసి మళ్ళీ తర్వాత దాన్ని మోడిఫై చేసి ప్రకటించడం కోసం ఒకరికొకరు అలా ఒకరికొకరు వెళ్తూ ఉన్నారు. ఎవరు ముందుగా ప్రకటిస్తారో చూడాలి మరి మేనిఫెస్టో. అలాగే మే పదమూడున జరిగే ఎలక్షన్స్ మాత్రం అత్యంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఈసీ చేస్తూ ఉంది. పకడ్బందీ చర్యలు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అలా సంబంధించి మీడియాకు సంబంధించి ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ పోస్ట్ బ్యాలెట్ వాళ్ళకి ఈసారి అంటే ఫస్ట్ టైం అనమాట జర్నలిస్టులు కూడా పో పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ దానికి సంబంధించిన ఒక ప్రొఫార్మ్ ఫామ్ డీని ఫిల్ చేసి డిపిఆర్ ఆఫీసులు ఇస్తే వాళ్ళు పాసులు అదే పోలిట్ బ్యూరో పోస్టల్ బ్యా పోస్ట్ బ్యాలెట్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే మీడియా పాసులు ఈ పాటికే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి మీడియా పాసులు కూడా ఇష్యూ చేస్తూ ఉన్నారు అనమాట. ఇక మే థర్టీన్త్ ఎలక్షను, జూన్ నాలుగున ఎవరు ప్రాతినిధ్యం రాష్ట్రానికి ఎవరు ప్రాతినిధ్యం వహించబోతున్నారని తెలిసిపోతుంది. Thank you. Me Dasarath from Ala Andhrapradesh. Jai Hind. Thank you.